కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. చల్లనైన తల్లివమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, చల్లంగా కావవమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. పసుపు కుంకుమలు తెచ్చి మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, అర్చనలే చేసినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. నారికేళములు తెచ్చి మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, అభిషేకం చేసినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. పిల్ల పాపలందరితో మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, పిలిచి నిన్ను కొలిచినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. వెల్లువైన జనవాహిని మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, తల్లిగా నిన్ను మొక్కినారు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరములు జోడించి నీకు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, స్థిరముగా భజింతుమమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. తరతరాలు నీ నామం మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, హరియంతుము పాడుకుంటు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ.
వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, చల్లనైన తల్లివమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, చల్లంగా కావమ్మ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి. శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, కరుణించి కాపాడు మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి, శరణంటూ వచ్చినాము మహాలక్ష్మి.
స్వామి ఇలా చూడండి, ఈటీవీలో కనబడుతుంది ఫస్ట్ వేసేద్దాం లైవ్.
కళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ హంసప్రేతాసనాసీన మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి.
మనసారా మ్రొక్కేవమ్మా, శిరసొంచి పాదాలే పట్టేవమ్మా.
మనసారా మ్రొక్కేమమ్మా, శిరసొంచి పాదాలే పట్టేమమ్మా.
మార్గశిర మాసంలో నెల రోజుల పండుగను
మార్గశిర మాసంలో నెల రోజుల పండగను
వేడుకతో చేసేవమ్మా మహాలక్ష్మి మమ్ములను దయచూడమ్మా.
మమ్ములను దయచూడమ్మా.
మనసారా మ్రొక్కేవమ్మా, శిరసొంచి పాదాలే పట్టేవమ్మా.
మనసారా మ్రొక్కేమమ్మా, శిరసొంచి పాదాలే పట్టేమమ్మా. చెంత నిలిచినావు, సేవింపవచ్చినావు, చిరునవ్వుల సిరులీయవే. చెంగు చాచి నిన్ను సౌభాగ్యమడిగినాము, మహాలక్ష్మి మము బ్రోవవే.
చెంత నిలిచినాము, సేవింపవచ్చినాము, చిరునవ్వుల సిరులీ.
మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క మార్గశిర మాస మహోత్సవాలు ఈ రోజు నుంచి మొదలయ్యాయి. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఐదు గురువారాలు మనకి ఈసారి వస్తూ ఉన్నాయి. లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని స్వయంగా అమ్మవారికి పూజ చేసుకునే ఒక మహత్తరమైన.
మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మార్గశిర మాసము మొదలైంది. తొలి పూజ ఈరోజు జరుగుతుంది. ఇప్పుడు పన్నెండు గంటల ఐదు నిమిషాలకి తొలి పూజ ప్రారంభమవుతుంది. దీనికి మన గౌరవనీయులైనటువంటి మినిస్టర్ గారు గంటా శ్రీనివాసరావు గారు, తర్వాత స్థానిక ఎమ్మెల్యే శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఇద్దరూ వచ్చి వారి చేతుల మీదుగా పూజ స్టార్ట్ చేస్తారు. దానితో పాటు భక్తులందరూ కూడా ఎంతో అమ్మవారిని దర్శించుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అమ్మవారిని ప్రీతికరమైనటువంటి ఈ లక్ష ఈ మార్గశిర మాసంలో ఐదు లక్ష వారాలు రావడము, ఈ ఐదు లక్ష వారాలు కూడా ఘనంగా పూజ చేయటము, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అన్నీ చేయడం మేము జరిగింది. క్యూ లైన్లు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు గురువారాలు కూడా పంచామృత అభిషేకాలు.